శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ వేదికగా చేపట్టిన 72వ మిస్ వరల్డ్ పోటీల గురించి తెలిసిందే. అయితే ఈ పోటీలో పాల్గొనేందుకు హైదరాబాద్కు వచ్చిన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ మిస్ వరల్డ్ పోటీలపై సంచలన ఆరోపణలే చేసింది. అయితే ఈ ఆరోపణలను తీవ్రంగా పరిగణించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఆమె ఆరోపణల్లో నిజానిజాలను తెలుసుకునేందుకు సీనియర్ ఐపీఎస్ అధికారిని శిఖా గోయల్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో మరో ఐపీఎస్ అధికారిని రమా రాజేశ్వరి, సైబరాబాద్ డీసీపీ సాయి శ్రీలు ఉన్నారు. అయితే త్రిసభ్య కమిటీ ఇప్పటికే తమ దర్యాప్తును ప్రారంభించినట్లుగా కూడా తెలుస్తోంది. పోటీలో పాల్గొన్న ఇతర యువతులను విచారించి వారి వాంగ్మూలాలను సేకరించినట్లుగా తెలుస్తోంది. అవసరమైతే వీడియో రికార్డింగ్ చేసి మిల్లా మ్యాగీ ఆరోపణల్లో నిజమెంతో తెలుసుకోనున్నట్లు సమాచారం. ఇక ఆమె ఆరోపించిన విధంగా పోటీల సందర్భంగా నిర్వాహకుల నుంచి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే కోణంలో లోతుగా దర్యాప్తు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే మరోవైపు మిస్ వరల్డ్ సంస్థ CEO Julia Morley Miss England చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఆమె చేసిన ఆరోపణల్లో ఎలాంటి నిజం లేదని, అవి నిరాధారమైన ఆరోపణలని ఆమె తెలిపింది. అయితే త్రిసభ్య కమిటీ దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈ ఆరోపణల్లో నిజానిజాలు తెలియనున్నాయి.